అందరికీ నమస్కారము. ఈ టమాటా చారు ఉల్లిపాయలు కొంచెం పెద్ద కట్ చేసుకొని ఉడకబెట్టిన టమాటా చారు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెడీ అయిపోయింది మనకు. అన్నం అయితే చలికాలంలో పిల్లలు సరిగా తినరు. ఇలా రెడీ చేసుకున్న అన్నం అయితే ఇష్టంగా తినగలుగుతారు. ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని ఎల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసేసుకోవాలి. ఎల్లిపాయలు వేగిన తర్వాత చిటికెడు జీలకర్ర, చిటికెడు ఆవాలు వేసి మనము పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేయాలి. ఉల్లిపాయ తర్వాత క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ కొంచెం వేగిన తర్వాత మనము కొద్దిగా వేగనిచ్చేయాలి. క్యారెట్ వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ మన ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చు. ఇన్ని అన్ని అనేది ఏమి ఉండదు. ఈ పచ్చి బఠానీ కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి వేయించడం కూడా టేస్ట్ మంచిగా వస్తుంది. ఇంకా ఇప్పటికైతే మనకు ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, బఠానీ ఇలా ఇవన్నీ అయితే వేసేసాము. ఇలా మొత్తం వేగేటప్పుడు అయితే మనము కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం తగ్గించి వేసుకోవాలి, బాగా వేసుకోకూడదు. ఇవన్నీ అయితే మంచిగా మగ్గనిచ్చేయాలి. ఎల్లిపాయ ఫ్లేవర్ తోటి సూపరు. కర్రీతోటి రైస్ తినాలంటే చలికాలంలో కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా ఇంట్లో ఉన్నప్పుడైతే ఇలా చేసుకోవచ్చు అప్పటికప్పుడు ఎలాంటి ఫ్లేవర్ తోటైనా పుదీనా రైస్ కానీ, కొత్తిమీర రైస్ కానీ, బఠానీ రైస్, ఇలా క్యారెట్, ముల్లంగి అన్నీ వేసి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడిగా ఇంకా కొంచెం ఎక్కువే తినగలుగుతారు పిల్లలు. మంచిగా స్పైసీ తగ్గట్టుగా ఉండాలనుకో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. మంచిగా రైస్కి సరిపడా స్పైసీ ఉంటుంది. ఈ అన్నాన్ని చూడగానే పిల్లలైతే ఇంకా తినము అన్న పిల్లలు కూడా తినేలాగా ఉంటుంది ఇంకా ఈ రైస్. ఇలా అన్నీ వేసినాక అన్నం కూడా వేసినాక కొంచెం సేపు కలిపిన తర్వాతనే మనకు నిమ్మరసం వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనము కర్రీతోటి తిన్నట్టే ఉంటుంది. ఇంకా అన్ని రకాలు వేసుకున్నాం కదా, క్యారెట్, బఠానీ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి పిల్లలకు ఒక కర్రీ పెట్టినట్టే అయిపోతుంది. కర్రీ ఈక్వల్ వస్తుంది. ఇంక ఈ రైస్ చూసారంటే పిల్లలు వదులుకుంటారా? వదులుకోనే వదులుకోరు. ఓ 2 స్పూన్లు ఎక్కువే తినగలుగుతారు. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, మెంతికూర వేసుకోవాలి, ఉంటే తోటైనా సరిపెట్టుకోవచ్చు. టేస్టీ టేస్టీ బఠానీ రైస్ అయితే రెడీ అయిపోయింది మనకు, క్యారెట్ బఠానీ. ఇలా మనం నిమ్మరసం వేయడం వల్ల పిల్లలు బాక్స్లోనైనా తినగలుగుతారు. లైక్ చేయండి.